Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో టుడే స్పెషల్ ఏంటంటే kakarakaya fry. ఈ kakarakayafry చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా దోశలోకైనా ఫ్రైస్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏమేం కావాలి, దాని ఇంగ్రీడియంట్స్ ఏంటి అన్నీ చెప్తాను. స్టెప్స్ వైజ్ ఎలా చేయాలో చూద్దామండి. Let's go. ఈ kakarakyfryని నేను ఎలా చేశానో ఈరోజు మీకు చెప్తాను. సో ఇదిగోనండి, నేను సిక్స్ సెవెన్ కాకరకాయలు తీసుకున్నాను. పీల్ ఆఫ్ చేసేసి కడిగేసి ఇలా పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో ఏమేమి కలపాలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఓకే, ఇలా కట్ చేసుకున్న దాంట్లో ఫస్ట్ ఇదిగోండి, ఇది మజ్జిగ, చాలా పలచని మజ్జిగ అనమాట. ఇది మనం యాడ్ చేసుకుందాం. ఇది ఎంత చేదు పోవడానికే అండి మనం వాడేది. ఇది కొంచెం చింతపండు, నెక్స్ట్ కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసి తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకుందాం. ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe, support చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదిగోనండి, ఇలా కొంచెం దాంట్లో మజ్జిగలో ఉడకబెట్టేశాక ఇప్పుడు ఇదిగో ఈ చింతపండు ఇదంతా ఉంది కదా, దీన్ని సైడ్కి తీసేద్దాం. తీసేసి దీన్ని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా సరిపడా ఆయిల్ వేసుకొని మనం ఈ కాకరకాయలన్నీ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ అవసరం లేదండి. ఇప్పుడు ఎంతైతే వేసానో అంతే మొత్తానికి సరిపోతుంది. కాకరకాయలు వేయించడానికి కానీ ఫైనల్గా రెడీ అయిపోతుంది. మనకి ఇంకేం ఆయిల్ ఎక్స్ట్రా అవసరం ఉండదు. ఇదిగోండి, ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇది ఇది వేగిన చూసారా, లైట్ బ్రౌన్ కలర్లో ఇలా అన్నీ వేగాలన్నమాట. ఇంకా కొన్ని పచ్చిగా ఉన్నాయి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేయించేద్దాం. ఇదిగోండి చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి. ఇప్పుడు మనం ప్లేట్లో టిష్యూ వేసుకొని దాంట్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేద్దాం.
ఇలానే మిగతావి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి చూసారా, ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లో ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో ఇలాగే మిగతావి కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. ఈ ఫ్రై అయ్యే లోపల మనం కొన్ని కట్ చేసుకోవాలండి. ఏం కట్ చేసుకోవాలో చెప్తాను పదండి. ఇది త్రీ ఆనియన్స్ అండి. త్రీ ఆనియన్స్ ఇలా స్లైసెస్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇది బిర్యానీకి మనం కట్ చేసుకుంటాం చూడండి, అలా స్లైసెస్లో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి అండి. ఇది డ్రై కోకోనట్, మనం ఇలా పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మనకి కొబ్బరి పౌడర్ కారం చేయడానికి పనికొస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఈ కాకరకాయ ఫ్రైకి మనకి కొబ్బరి కారం కావాలి కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను పదండి. మనకు కావాల్సిన ఐటెం ఈ త్రీ ఏనండి. కొబ్బరి, చిన్నుల్లిపాయలు, కారం అండ్ కొంచెం సాల్ట్. ఇప్పుడు ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. ముందుగా మిక్సింగ్ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై కోకోనట్ పీసెస్ వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము చిన్నుల్లిపాయలు, సాల్ట్ అండ్ ఇంకా త్రీ స్పూన్స్ కారం. మాకైతే త్రీ స్పూన్స్ సరిపోతుందండి, మీకు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ మన కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి. ఇది మనం కాకరకాయలో యూజ్ చేసేసుకుందాము. ఈ కొబ్బరి కారం కాకరకాయ ఫ్రైలోకే కాదండి, ఏ ఫ్రైస్లోకైనా బాగుంటుంది. దొండకాయ అయినా, చిక్కుడుకాయకైనా, ఏ ఫ్రైకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం కొబ్బరి పౌడర్ రెడీ చేసుకునే లోపల ఈ కాకరకాయ కూడా ఫ్రై అయిపోయింది. మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. కాకరకాయలన్నీ ఫ్రై చేసేసానండి. ఫ్రై చేసాక కూడా ఇది నేను స్టార్టింగ్లో వేసిన ఆయిల్ అండి, చూడండి ఇంకా ఉంది. మనం రిమైనింగ్ దానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. ముందుగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం వేయించుకుందాము. చూడండి ఇలా వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసి ఫ్రై చేసుకుందాము. ఇలా వేగుతున్నాయి కదండి, ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము కాకరకాయని కూడా యాడ్ చేసేద్దాం. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీరు ఆయిల్ చూసారా, మొత్తం సరిపోయింది. మళ్ళీ మీకు ఎక్కువ ఆయిల్ ఉన్నట్టు కూడా ఏం అనిపించట్లేదు. కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి, ఎందుకంటే మనం కాకరకాయ ఫ్రై చేస్తాం, ఆనియన్స్ ఫ్రై చేస్తాం. వన్స్ పౌడర్ యాడ్ చేశాక అసలు ఇంకా డ్రైగా కనిపిస్తుందండి. ఎందుకంటే కోకోనట్ కదా, కోకోనట్ ఏదైతే రిమైనింగ్ ఆయిల్ ఉందో అదంతా పీల్ చేస్తుంది. కలిపేసానండి. ఇప్పుడు మనం కొబ్బరి కారం యాడ్ చేసేసుకుందాం.
మనం ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ముందు కొంచెం వేసాను నేను, చూద్దాం. మీ ఇష్టం అండి, కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొబ్బరి కారం చేసేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా కారం యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం పట్టుద్దండి కారం. మన kakarakaya fry రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. చూసారా ఎంత డ్రైగా ఉందో, అసలు ఆయిల్ కూడా ఉందేమో చూసారా ఎంత డ్రై అయిపోయిందో చూడండి మీరే. అంతేనండి, మన kakarakayafry రెడీ అయిపోయింది. నా స్టైల్లో kakarakayafry రెడీ అయిపోయిందండి. మీకు ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి చెప్పండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.